Hello friends, Jr NTR భార్య లక్ష్మీ ప్రణతి మొట్టమొదటిసారిగా మీడియా ముందుకి వచ్చి వైసీపీ నేత అయిన జగన్మోహన్ రెడ్డిపై ఫైర్ అయింది. జూనియర్ ఎన్టీఆర్పై తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకునేదే లేదు అంటూ మీడియా ముందు ఫైర్ అయింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. జూనియర్ ఎన్టీఆర్ ఒక స్టార్ హీరోగా ప్రపంచమంతటా తెలుసు. తన స్టైల్లో సినిమాలు చేస్తూ హిట్లతో ముందుకు వెళ్తున్న జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటి వరకు ఎలాంటి రాజకీయాల విషయంలో కానీ టీడీపీ పార్టీ విషయంలో కానీ ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలోకి రావాల్సిన అవసరం వచ్చింది. రీసెంట్గా చంద్రబాబు నాయుడు అరెస్టు నుంచి మొదలైన వివాదాలు, ఆ తర్వాత తన బాబాయ్ అయిన బాలకృష్ణ ఫ్లెక్సీతో వివాదాల వరకు ఒక్క దాని తర్వాత ఒకటి విషయాలు జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాల వైపు లాగుతుంది. కొంతమందికి టీడీపీ నేతలు జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పార్టీలోకి రావటం లేదు అంటూ, మరికొన్ని పార్టీ నేతలు జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాలలోకి రావాల్సిందిగా అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మరి జూనియర్ ఎన్టీఆర్కి నిజంగానే రాజకీయాలపై ఇంట్రెస్ట్ ఉందా లేదా అనే విషయంలో ఇంకా క్లారిటీగా లేదు. నూతనంగా ఏపీ సీఎం ఇంకా వైసీపీ పార్టీ ముఖ్య నేత జగన్మోహన్ రెడ్డి జూనియర్ ఎన్టీఆర్ పార్టీలోకి కానీ రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదు అని చెప్పారు. ఈ విషయంపై నేరుగా జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి ఏపీ సీఎం జగన్పై ఫైర్ అయ్యారు. తన భర్తపై తప్పుడు ప్రచారాలు చేయవద్దు అని. For more updates please subscribe our channel. Video నచ్చితే please like and share. Thanks for watching.